నేను నా బాధను ఎవరితో ఎలా చెప్పను నా ప్రభువా, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా ఆపను, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా ఆపను, నా బాధలన్నీయు నీకే తెలుసయ్యా, నా బాధను నీతో పంచుకుంటానయ్యా, నా బాధలన్నీయు నీకే తెలుసయ్యా, నా బాధను నీతో పంచుకుంటానయ్యా. నేను నా బాధను ఎవరితో ఎలా చెప్పను నా ప్రభువా, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా ఆపను. దేవుడికి మహిమ కలుగును గాక. స్తోత్రం. చప్పట్లు కొడదాం. స్తోత్రం. శాంతి సమాధానం లేని వాడను ప్రభు నేను, అలసిన ప్రాణములు అడుగడుగున ఓటమితో ఒంటరినై ఉన్నాను. శాంతి సమాధానం లేని మనలో ప్రతి వాడు తనకిష్టమైన త్రోవకు తొలగిపోయినట్టుగా కనపడతా ఉంది. మొట్టమొదటిగా ఈ మాట ఎక్కడ మనకు గుర్తొస్తూ ఉందంటే, దేవుడు చేస్తున్న కార్యాలు బట్టి, దేవుడు చేస్తున్న అద్భుతమైన మరి మన జీవితాలు అనుభవిస్తూ మనం ముందు కొనసాగుతూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసే కార్యాలు చూస్తూ కూడా చాలామంది కూడా లోకం వైపు చూడటానికి ఇష్టపడతా ఉన్నారు. మరి వీరు రక్షణలోకి వచ్చారా, లేకపోతే దేవుడు అంటే భయము భక్తి లేకుండా ఉన్నవారా? ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. దేవుడు వెరిగిన వారే, దేవుణ్ణి అంగీకరించిన వారే అందరూ కూడా ఏమి కలిగి ఉన్నారంటే, చిన్న సమస్య వచ్చిందనుకోండి, చిన్న బాధ వచ్చిందనుకోండి, చిన్న వ్యాధి వచ్చిందనుకోండి, అనేకమైన నిందలు అవమానాలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తా ఉన్నామంటే మనం దేవుడి మందిరానికి రాలేకపోతా ఉన్నాం. మేము గత 12-13 సంవత్సరాల నుంచి, ఎన్నో ఏళ్ల నుంచి మేము దేవుని ఆవరణములో చేరి దేవుని ఆరాధిస్తూ ఉన్నాం, దేవుని గణపరుస్తూ ఉన్నాం అనే ఉద్దేశం తలంపు ఉన్నది. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, అయినా కానీ మనం ఏం చేస్తూ ఉన్నామంటే మనకిష్టం వచ్చినట్టు త్రోవ, మనకేదైతే ఇష్టమై ఉన్నదో అటు త్రోవను మనం ఏం చేస్తా ఉన్నామంటే తొలగిపోతూ ఉన్నాం. మరి గొర్రెలు అనబడిన మాట మనం చూసినట్లయితే ఒకనాడు నీవు నేను ఒక తీర్పు వచ్చినప్పుడు గొర్రెలను మేకలను దేవుడు ఏర్పాటు చేస్తానంటున్నాడు, వేరు చేస్తానంటున్నాడు. అంటే ప్రియమైన దేవుని, మరి ఈ గొర్రెలు మరి మంచి గొర్రెలా, లేకపోతే దేవుడు తీర్పు వచ్చినప్పుడు మరి కుడి పక్కన ఉన్న గొర్రెల? ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో ఘనకార్యాలండి దేవుడు చేస్తూ ఉన్నాడు, ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము అన్నీ అనుభవిస్తూ కూడా మనం ఏం చేస్తా ఉన్నామంటే దేవుడు సన్నిధానానికి రాలేకపోతా ఉన్నాం. దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఆయన చేస్తే కార్యాన్ని కంటికి కానరావు, హృదయానికి గోచరం కాదు. కాబట్టి మనమందరము కూడా నిజమైన క్రీస్తును, నిజమైన రక్షకుడును అంగీకరించుకొని మనం ముందు కొనసాగినట్లయితే ఈరోజు శ్రమ రావచ్చు, ఈరోజు బాధ రావచ్చు, ఈరోజు నిందలు రావచ్చు, ఈరోజు అవమానాలు రావచ్చు. అయినా కానీ ఇవన్నీ కూడా మనం ఏం కలిగి ఉండాలంటే భరాయించుకొని ఆ ముందున్న కాలంలో అపోస్తలుడైన పౌలు ఏ రీతిగా మరి ఎదురు చూస్తూ ఉన్నాడంటే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అనేకమైన రీతులుగా ఎన్నో ఇబ్బందులు పడ్డాడండి, ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎన్నో అగసాట్లు పడ్డాడు. అయినా కానీ ఏం చేశాడంటే దేవుడు పనిని తుదముట్టించడానికి ఆయన ఎన్నో ప్రయాసపడ్డాడు. అందుకే ఆయన ఈ జీవ గ్రంథంలో ఆయన పేరు రాయబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకిష్టం వచ్చినట్టుగా చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే ఒకసారి చదివండి. 53వ అధ్యాయం, యెషయా గ్రంథం 53వ అధ్యాయము 6వ వచనంలో, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగిపోయెను. ఎందుకని? దేవుడు ఏమైనా మనకేమైనా తక్కువ చేస్తా ఉన్నాడా? దేవుడు ప్రతి విషయంలో కూడా, దేవుడు ప్రతి వాక్యము ద్వారా మనందరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఎందుకు గ్రహించుకోలేకపోతా ఉన్నాం? ఈ ఉదయకాల సమయంలో బైబిల్ తెరిచినప్పుడు ఒక్క వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా మనం ఏమి కలిగి ఉండాలంటే మనమందరము కూడా ఆయన రాకడ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలి. మనకిష్టం వచ్చినట్టు జీవించటం కాదు. కానీ అనేక చూడండి, ఇక్కడ ఇశ్రాయేల్ జనాంగం కూడా మరి దేవుడు పాలు తేనెలు ప్రవర్తించ.